రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ మంచిర్యాల ఎమ్మెల్యేగా నడిపెల్లి దివాకర్ రావు విజయం సాధిస్తారని ప్రభుత్వ విప్ శాసనమండలి సభ్యులు భానుప్రసాదరావు పేర్కొన్నారు. ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ భానుప్రసాదరావుతో మా ప్రతినిధి శ్రీనివాస్ FaceToFace.
ఎన్నికల ప్రచారంలో భాగంగా మంచిర్యాల నియోజకవర్గంలోని లక్షపేటలో భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీ నుండి బీఆర్ఎస్ పార్టీలో చేరికలు జరిగాయి. అసలు ఈ చేరికల గురించి మనతో పాటు ప్రభుత్వ విప్ శాసన మండలి సభ్యులు భానుప్రసాద్ గారు మనతో పాటు ఉన్నారు. చెప్పండి సార్, ఎన్నికల ప్రచారం ఈ నియోజకవర్గంలో ఎలా కొనసాగుతుంది?
ఈరోజు ఈ నియోజకవర్గంలో ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి జెడ్పీటీసీ సభ్యులు, లక్ష్మీపూర్ మండలానికి సంబంధించినటువంటి జెడ్పీటీసీ సభ్యులు సత్తయ్య గారు, వారి నాయకత్వంలో అనేక మంది వందలాది మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవ్వటం జరిగింది. కేసీఆర్ గారు చేస్తున్నటువంటి, వారి నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల పట్ల ఆకర్షితులై ఈరోజు వారందరూ కూడా బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవ్వటం జరిగింది. ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసేటువంటి పరిస్థితి చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు జాతీయ స్థాయిలో నాయకత్వం వహించేటువంటి రాహుల్ గాంధీ గారు లాంటి వాళ్ళు వచ్చి ఇక్కడ తిరుగుతున్నారు. కానీ ప్రజాదరణ లేనటువంటి నాయకులు గతంలో అనేక సార్లు అధికారం ఇచ్చినా కూడా ఆ అధికారాన్ని పూర్తి స్థాయిలో ప్రజల విశ్వాసాన్ని చూరగొనడానికి ఉపయోగించినటువంటి నాయకులు ఈరోజు వారి చుట్టూ ఎక్కువగా ఉన్నారు. కాబట్టి వారిని తెలంగాణ ప్రజలు విశ్వసించట్లేదు. మనం మంచిర్యాల నియోజకవర్గమే తీసుకున్నట్టయితే ఇక్కడ మా పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి దివాకర్ రావు గారు నిరంతరం ప్రజల్లో ఉంటూ ప్రజలకు ఒక విశ్వాసాన్ని కలిగించే విధంగా పనిచేస్తూ వారి ప్రజాభిమానాన్ని చూరగొని 4 సార్లు విజయం సాధించినటువంటి అభ్యర్థి. వారు వయసులో పెద్దవారైనా చాలా అత్యంత ఉత్సాహవంతులు అండ్ నిత్యం ప్రజల్లో ఉంటూ అనేక సమస్యల పట్ల పూర్తి స్థాయిలో అవగాహన ఉండి వాటి ఆ సమస్యల పరిష్కారానికే కృషి చేసేటువంటి వ్యక్తి. ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో, మంచిర్యాల నియోజకవర్గంలో గులాబీ జెండా మరోసారి ఎగురవేయటం ఖచ్చితంగా ఎగురవేస్తాం. ఈరోజు కార్యకర్తలందరినీ సమన్వయపరుచుకుంటున్నాం. మా కార్యకర్తలందరినీ కూడా రాబోయే ఎన్నికలకు సంసిద్ధం చేస్తున్నాం. ఈరోజు ఎక్కడికి పోయినా, ఏ గ్రామానికి పోయినా కూడా మాకు ప్రజల నుంచి మంచి ఆదరణ లభిస్తుంది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నేతృత్వంలో పట్ల సంపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని ఈ నియోజకవర్గ ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని ప్రతి ఇంటికి చేరినాయని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో భారీ మెజారిటీతో దివాకర్ రావు గారి గెలుపు తథ్యం.
కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం చెప్తుంది 10 ఏళ్ళు అధికారం ఇచ్చినప్పటికీ కూడా అభివృద్ధిలో శూన్యం కనిపిస్తుంది. కానీ కాంగ్రెస్ పార్టీ పథకాలనే బీఆర్ఎస్ పార్టీ కాపీ కొట్టింది అంటారు. దీనిలో ఎంతవరకు నిజమంటారు?
ఇప్పుడు అది ప్రజలకు తెలుసు, ప్రజలకు సంపూర్ణమైనటువంటి అవగాహన ఉంది. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రజలంటేనే రాజకీయ అవగాహన ఉన్నటువంటి ప్రజలు, రాజకీయాల పట్ల సంపూర్ణమైనటువంటి వారికి నాలెడ్జ్ ఉన్నటువంటి ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి వారు. ఎందుకంటే అనేక ఉద్యమాల్లో ఆనాటి రజాకర్ల ఉద్యమం దగ్గర నుంచి అనేక భూ పోరాటాలు కావచ్చు, అనేకమైనటువంటి తెలంగాణ పోరాటాలు కావచ్చు, అస్తిత్వ పోరాటాలు కావచ్చు, అనేక పోరాటాలు చూసినటువంటి తెలంగాణ ప్రజలు వాస్తవాల్ని ఖచ్చితంగా గమనిస్తారు. 2014 కంటే ముందు బీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడక ముందు ఈ రాష్ట్రంలో కరెంటు పరిస్థితి ఏ విధంగా ఉంది, ఈ రాష్ట్రంలో తాగునీటి పరిస్థితి ఏ విధంగా ఉంది, ఈ రాష్ట్రంలో సాగునీటి పరిస్థితి ఏ విధంగా ఉంది, ఆనాడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పిల్లలు స్కూలుకు పోతే ఏ విధంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది, ఈరోజు రెసిడెన్షియల్ స్కూల్స్ తెచ్చి పేద కుటుంబాల్లో నుంచి కూడా ఈరోజు ఆ రెసిడెన్షియల్ స్కూల్స్ ద్వారా ఐఐటీల్లో, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ లాంటి ఇన్స్టిట్యూట్లో, ఎయిమ్స్లో, అదేవిధంగా జాతీయ స్థాయిలో పలు గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీల్లో ఈరోజు వాళ్ళకి అడ్మిషన్ వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆ విధంగా విద్యా ప్రమాణాలు పెంచడం జరిగింది. అదేవిధంగా ఈరోజు గతంలో హాస్పిటల్స్ పరిస్థితి ఏ విధంగా ఉండేది, ఇదే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నేను రాను బిడ్డో మన ఊరి దవాఖానకు అని పాటలు రాసుకున్నటువంటి సందర్భాలు మనం చూసినాం. కానీ ఈరోజు ఏ హాస్పిటల్కి పోయినా కూడా అన్ని సకల సౌకర్యాలతో విరాజిల్లుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రుల్లో చాలామంది, అంటే కొన్ని సందర్భాల్లో కొంతమంది కలెక్టర్లు కూడా ఈరోజు ఆ ప్రభుత్వ హాస్పిటల్లో కలెక్టరే స్వయంగా లేడీ కలెక్టరే ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో డెలివరీ అయినటువంటి పరిస్థితి కూడా మనం చూసినాం ఈ తెలంగాణ రాష్ట్రంలో. ఆ విధంగా అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నాయి. ఈరోజు నిరుపేదలకే మేమున్నామనేటువంటి ఒక భరోసాను కలిగిస్తున్నాం. అదేవిధంగా రైతులకు కావచ్చు, అదేవిధంగా కార్మికులకు కావచ్చు, కర్షకులకు కావచ్చు, ఈరోజు నేతన్నలకు కావచ్చు, గౌడనలకు కావచ్చు, అన్ని వర్గాల ప్రజల్ని కూడా ఈరోజు మేము వారికి సంబంధించినటువంటి సమస్యలను అర్థం చేసుకుని ఆ సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తున్నాం. ఖచ్చితంగా గత 10 సంవత్సరాలుగా జరిగినటువంటి అభివృద్ధి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, ఈ మంచిర్యాలలో ఉన్నటువంటి ప్రజలు కూడా చూసిండ్రు. గతంలో రోడ్లు ఎట్లుండేటివి, ఈ రోజు రోడ్లు ఎట్లున్నాయి, ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్ దగ్గర నుంచి కూడా మండలానికి డబుల్ రోడ్లు చేసుకున్నాం. అదేవిధంగా హాస్పిటల్స్ మంచి స్థాయిలో ఆధునీకరించుకున్నాం. ఈరోజు రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటు చేసుకున్నాం. ఈ విధంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి సందర్భం ఉంది. గతంలో నేను చిన్నప్పటి నుంచి, నాకు గుర్తు, నాది కూడా పక్కనే ఉన్నటువంటి పెద్దపల్లి జిల్లా, నేను చిన్నప్పటి నుంచి కూడా ఈ మంచిర్యాలని జిల్లా చేయాలనేటువంటి పోరాటం నడుస్తుండేది. కానీ ఈరోజు అది కేవలం కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే సాధ్యమైంది. గతంలో అనేక మంది ముఖ్యమంత్రులు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు ఉన్నప్పుడు ఈ మంచిర్యాలను జిల్లా కేంద్రం చేయాలని పోరాటాలు జరిగినా ఏ రోజు జరగలేదు. మంచిర్యాలలో మెడికల్ కాలేజీ కావాలని కూడా అనేక పోరాటాలు చేశారు, కానీ ఏ రోజు కూడా సాధించుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దివాకర్ రావు గారి నేతృత్వంలోనే ఇక్కడికి మెడికల్ కాలేజ్ కూడా సాధించుకోవడం జరిగింది. అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. ఈరోజు జిల్లా కలెక్టరేట్ ఒకప్పుడు ఏ విధంగా ఉండేది, ఈరోజు జిల్లా కలెక్టర్ని ఏ విధంగా మార్చుకున్నాం, అదేవిధంగా ఈరోజు రైతు పండించినటువంటి ప్రతి ధాన్యపు గింజని ఏ విధంగా కొంటున్నాం, ఇవన్నీ కూడా ప్రజలకు అవగాహన ఉంది. ఖచ్చితంగా వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరుస్తారనే విశ్వాసం నాకు.
కానీ ప్రధానంగా చూసుకుంటే యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించలేదు. ఈ ఎన్నికల్లో ఆ ప్రభావం ఏమైనా పడే అవకాశాలు ఉన్నాయా?
ఇప్పుడు ఇక్కడ ఒక అంశాన్ని మనం గమనించాల్సిన అవసరం. 2014 నుంచి 18 వరకు ప్రభుత్వం అనేకమైనటువంటి సదుపాయాలు కల్పించింది, అనేక ఉద్యోగ అవకాశాలు కల్పించింది. 18 తర్వాత దేశం మొత్తం స్తంభించిపోయింది. దేశం ఏమిటి, ప్రపంచమే స్తంభించిపోయింది దాదాపు 2.5 సంవత్సరాల కాలం పాటు. ఆ కరోనా అనేటువంటి మహమ్మారి మొత్తం ప్రపంచాన్ని స్తంభింపజేసినటువంటి పరిస్థితులు మనం చూసినాం. ఆ స్తంభించిపోయినటువంటి ఆర్థిక వ్యవస్థ, ప్రపంచం ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడమే ముఖ్యం, వేరే ఏదీ ముఖ్యం కాదు అనేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి సందర్భంలో ఆనాడు ఉన్నటువంటి అరకొర నిధులతో, కేంద్రం నుంచి నిధులు రాక అరకొర నిధులతో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల ప్రాణాలందరినీ సురక్షితంగా కాపాడగలిగింది. అటువంటి సందర్భంలో ఆ 2.5 సంవత్సరాల కాలం పాటు కొంత డిలే అయిన మాట వాస్తవం. కానీ ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా యువకులందరూ కూడా కేసీఆర్ గారి నాయకత్వం పట్ల సంపూర్ణమైన విశ్వాసంతో ఉన్నారు. ఇప్పటికీ అనేకమైనటువంటి లక్షలాది ఉద్యోగాలు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం జరిగింది. అంతేకాదు, ప్రైవేట్ ఏ రంగంలోనైనా కూడా ప్రభుత్వ రంగంలో ఉండేటువంటి ఉద్యోగాలు చాలా తక్కువ. ప్రైవేట్ రంగంలో ఉండేటువంటి ఉద్యోగాలు ప్రభుత్వ రంగంలో ఉండేటువంటి ఉద్యోగాల కంటే 15 నుంచి 20 రెట్లు అధికంగా ఉంటాయి. అది ఆ ప్రైవేట్ రంగం వైపు విశిష్టమైనటువంటి కృషి జరుగుతుంది. ఈరోజు ప్రపంచ దేశాలకు సంబంధించినటువంటి అనేక పెద్ద పెద్ద కంపెనీలు కేటీఆర్ గారి నేతృత్వంలో ఇక్కడ కంపెనీలు ప్రారంభించడం జరిగింది. వాటిలో లక్షలాది మందికి ఉద్యోగాలు రావడం జరిగింది. అదేవిధంగా మనం గ్రామీణ ఆర్థిక వ్యవస్థని పటిష్టపరచుకోవడం జరిగింది. గ్రామీణ ఆర్థిక వ్యవస్థ ఎప్పుడైతే బలోపేతమవుతుందో, మీరు గతంలో ఊర్లలో చూసినట్టయితే 10 ఏళ్ల కిందట గవర్నమెంట్ ప్రతి ఊర్లో ఏ ఊర్లో చూసినా కూడా కారు అనేటువంటిది కనబడేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ప్రతి ఊర్లో కూడా కార్లు కనబడుతున్నాయి, ఏసీలు కనబడుతున్నాయి, బైక్లు కనబడుతున్నాయి. అది మన పెరిగిన ఆర్థిక వ్యవస్థకి అదొక బలమైనటువంటి నిదర్శనం. అది ఖచ్చితంగా ఈరోజు గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బాగా అభివృద్ధి చెందింది. కాబట్టి తద్వారా మనం అన్ని వ్యవస్థల్ని కూడా, అటు వ్యవసాయాన్ని, ఇటు ఉద్యోగులని, అటు నిరుద్యోగులని, అటు పారిశ్రామికవేత్తల్ని, అదేవిధంగా వివిధ కులవృత్తుల వాళ్ళని, వీళ్ళందరినీ సమీకరించుకుని అన్ని వర్గాల ప్రజలకి చేయూతనిచ్చేటువంటి ప్రభుత్వంగా కేసీఆర్ గారి ప్రభుత్వం కొనసాగుతుంది.
మంచిర్యాల నియోజకవర్గానికి వస్తే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొంత ఇక్కడ బలంగా ఉన్నప్పటికీ మీరు ఎట్లా చూస్తారు ఈ నియోజకవర్గంలో ప్రజలకి మీరేం చెప్పబోతున్నారు?
కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థిని, మా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థిని ఇద్దరిని కంపేర్ చేసినట్టయితే, ఈ మాట నేను చెప్పట్లేదు, నేను గత 4-5 రోజులుగా నియోజకవర్గంలో తిరుగుతున్నాను. అనేక సందర్భాల్లో ప్రజలే చెప్తున్నారు, దివాకర్ రావు గారు ప్రజల మధ్యలో ఉండేటువంటి ప్రజల మనిషి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రేమ్సాగర్ రావు గారు ఒక ఫ్యూడల్ వ్యవస్థకి సంబంధించినటువంటి ప్రతినిధిగా కనబడుతున్నారు. ఈరోజు వారిని అప్రోచ్ అవ్వడం కష్టం, వారితో మాట్లాడడం కష్టం, వారితోని రీచ్ అవ్వటం కష్టం. అయినా కూడా ఏదో భయంతో మాట్లాడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రజలతో మమేకమై పనిచేసేటువంటి పరిస్థితి లేదు అక్కడ అని చెప్పి ఈరోజు అనేక మంది కార్యకర్తలు చెప్తున్నారు. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది ప్రజలు, ప్రజా సంఘాలు, వివిధ కుల సంఘాలతో మాట్లాడినప్పుడు కూడా ఆ విషయం స్పష్టంగా చెప్తున్నారు. అంతేకాదు, నాతో చాలామంది గత 3-4 రోజులుగా అనేక మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, సెకండ్ గ్రేడ్ నాయకులు కావచ్చు, గ్రామ స్థాయి నాయకులు కావచ్చు, మండల స్థాయి నాయకులు కావచ్చు, వాళ్ళందరూ కూడా నాతో టచ్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా అక్కడ ఇమడలేక ఈ వైపు చూస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి పునాదులు కదిలిపోతాయి ఈ నియోజకవర్గంలో. వారందరూ కూడా ఈరోజు అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా మా అభ్యర్థి యొక్క అభిమానాన్ని, వారందరితో కలిసి ఉండేటువంటి తీరుని చూసి మా వైపు అడుగులు వేస్తున్నారు. ఖచ్చితంగా వారందరినీ కూడా కలుపుకొని పోతాం. ఎవరు వచ్చినా కూడా వాళ్ళందరినీ కలుపుకొని పోయి ఈ ఎన్నికల్లో విజయాన్ని, భారీ విజయాన్ని సాధిస్తాం.
మొత్తానికి చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ పాలనలో అభివృద్ధి సంక్షేమ పథకాలే మమ్మల్ని గెలిపిస్తాయని చెప్పి ఈ నియోజకవర్గానికి వస్తున్నట్టయితే కాంగ్రెస్ పార్టీకి చెందిన అభ్యర్థి ఎంత బలవంతుడైనా రాబోయే రోజుల్లో వాళ్ళ కార్యకర్తలు లేకుండా చేస్తామని చెప్పి, వారి పునాదులు కదిలేలా చేస్తామని చెప్పి ప్రభుత్వ వైపు శాసనమండలి సభ్యులు భానుప్రసాద్ గారు తెలిపారు. కెమెరామెన్ తిరుపతితో శ్రీనివాస్, ANEWS, Luxettipet.